రే రమణ,
ఆ బాబాయ్,
ఆడికి ఎన్ని మార్క్స్ వచ్చారా?
రెండు వందల యాభై బాబాయ్.
ఆయన రమ్మనరా.
బాబాయ్ కొంచెం భయపడుతున్నాడు, పిలుస్తాను బాబాయ్.
బయటికి రమ్మని చెప్తే అర్థం కదా.
అన్న అన్న నా భయం వేస్తుంది అన్న, నాన్న కొట్టేస్తాడు.
పర్లేదు రారా, నువ్వేం భయపడకరా
నేను ఊర్లోకి వెళ్తే ఎలా మాట్లాడుకుంటున్నారో తెలుసా? నీ కొడుకు తక్కువ మార్కులు వచ్చాయి, నీ కొడుకు తక్కువ మార్కులు వచ్చాయి అంటే నేనేం సమాధానం చెప్పాలరా?
బాబాయ్.
నువ్వు ఆగురా. ఆ రామారావు కొడుకు ఎన్ని మార్కులు వచ్చాయి, ఈడికి ఎన్ని మార్కులు వచ్చాయి? నా పరువు తీయడానికే చదువుతున్నాడు వీడు. రేపు పొద్దున్న అడుగుని తలెత్తుకోగలనా?
అది కాదు నాన్న.
ఎదురు సమాధానం చెప్తారు నువ్వు.
బాబాయ్ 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 వద్దు బాబాయ్, బాబాయ్ చెప్పింది బాబాయ్, ఆగు బాబాయ్.
చదవడం చేత కాదు. రే నువ్వు ఆగురా. ఈయన కొడుకు ఊరో నా పరువు అంతా పోతుంది నాకు.
బాబాయ్ బాబాయ్ ఆగు బాబాయ్. నువ్వు రారా, నచ్చినట్టు కొడుతున్నావు. పరువు పరువు అన్నావు, ఏం చేశాడు వీడు? తాగుతున్నాడు, తిరుగుతున్నాడా? తక్కువ మార్కులు వస్తే పరువు పోయినట.
రేయ్,
ఏంటి బాబాయ్, రామారావు కొడుకు ఎక్కువ మార్కులే వచ్చాయి అయితే ఏంటి? అని తీసుకొచ్చి ఊళ్ళో నిలబెట్టు, ఇద్దరితోనే మాట్లాడగలరా? నీ కొడుకు మై కొడుకు స్టేజ్ ఎక్కితే ఎలా మాట్లాడతా తెలుసా? ఎర్రజన్ చూసావా నువ్వు?
రేపు పొద్దున్న స్టేజ్కి లక్షలు సంపాదిస్తారా?
సరే, నెలకు లక్షలు సంపాదించవని అడుగు బాబాయ్.